సెల్వం గారు సీనియర్ మోస్ట్ హెయిర్ స్టైల్, ఆయన ఒక ముప్పై ఏళ్ళుగా నాకు పనిచేశారు ఆయన, వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా మేకప్ శివ గారు, వారు సీనియర్, వారికి నా ధన్యవాదాలు. అండ్ రాజేష్ గారు కాస్ట్యూమ్ డిజైనర్, వారికి అండ్ శృతి వారికి ధన్యవాదాలు. ఇంకోటి సాయి గారు చెన్నైలో ఉంటారు, ఆయన చాలా సీనియర్, నాకు మొత్తం నా బ్లాక్ బస్టర్స్ ఒసే రాములమ్మ దగ్గర నుంచి కత్తివన్ దగ్గర నుంచి హీరోలతో యాక్ట్ చేసిన సినిమాలు, ఆ కాస్ట్యూమ్స్ అవన్నీ వారు చేశారు. సో వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా రావు గారు మా కాస్ట్యూమ్స్, ఇలాగ అనేక మంది మా వెనకాల మాకు పనిచేస్తారు. అలాగే బాబు వారి స్టాఫ్కి కూడా నేను అభినందనలు తెలియజేస్తాను. ఎంత ఓపికగా హెయిర్ స్టైల్ తోటి ఎన్నెన్ని పెట్టి చేయించారు. సో వారందరికీ నేను తెలియజేసుకుంటున్నాను, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక ఈ సినిమా ఇంత మంచి హిట్ చేసినందుకు నా ప్రజలకి మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎంతసేపు మా గొప్పలు చెప్పుకోవడం కాదండి, ప్రజలకి నచ్చిందా లేదా అని. ఇవాళ దేవుడి దయ వల్ల ప్రజలకి నచ్చింది. అనేక మంది ఫ్యాన్స్ నాకు ఫోన్ చేశాక చాలా బాగుంది చాలా బాగుంది అంటే తెలియని ఒక ఆనందం. ఓకే, ఇంత కష్టపడ్డాం, సో ఇంత కష్టపడినప్పుడు దాని రిజల్ట్ కూడా పాజిటివ్గా వచ్చి బాగుందంటే ఒక ఆనందం ఉంటుంది. ఎందుకంటే మా ప్రొడ్యూసర్ గారికి చెప్పాలంటే ప్రతిరోజు ఖర్చుతో కూడిందండి సినిమా. ఒక రోజు చేయాలంటే ట్వంటీ ల్యాక్స్ ఫిఫ్టీన్ ల్యాక్స్ ఖర్చు, జూనియర్ ఆర్టిస్ట్ కావచ్చు, మొత్తం యూనిట్ కావచ్చు, ఇంత ఖర్చుతో కూడింది. ఫైట్స్, నెంబర్ ఆఫ్ ఫైట్స్ ఉన్నాయి సినిమాలో, ఆర్టిస్టులు, లొకేషన్స్, అంటే లొకేషన్కి ఖర్చు పెట్టాలి కదండి. ఇలా అన్ని దానికి డబ్బు లేనిదే ఏది కదలదండి. అలాగా అంత ఖర్చుతో కూడిన బడ్జెట్ ఇంతనన్నా ఇంకా ఎక్కువైనా పర్లేదు పెట్టండి, పెడతాను పెడతానని మా ప్రొడ్యూసర్ గారు అశోక్ గారు కానీ సునీల్ గారు కానీ నిజంగా ఇంత ఖర్చు పెట్టారు. వారికి thank you sir, thank you so much sir. ఇప్పటికీ ఈ ప్రమోషన్స్ కూడా ఖర్చు పెడుతూనే ఉన్నారు. సో నిజంగా కొత్త ప్రొడ్యూసర్లు అయినా వాళ్ళ ఓపిక్కి వాళ్ళ గట్స్కి నిజంగా thank you sir, ఎక్కడా తగ్గించలేదు. అండ్ ఆర్టిస్టులు, ఈ సినిమాలో పనిచేసిన ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అండ్ ముఖ్యంగా మహిళలు కూడా ఈ సినిమాకి బాగా వస్తున్నారు. నాకు అనేక చోట్ల నుంచి ఫోన్లు చేస్తున్నారు. నా ఫ్యాన్స్ కూడా మహిళలు అందరూ అక్క బాగుంది, మేము చూస్తున్నాం సినిమా, బాగా చేశారు బాగా చేశారు, ఇలాగా మహిళలు కూడా బాగా పెద్ద ఎత్తున వస్తుంటే ఇది వాళ్ళ కోసం, ఒక తల్లి కోసం చేసిన సినిమా ఇది. ఒక బిడ్డ తల్లి వాళ్ళిద్దరి మధ్యన ఘర్షణ, ఆ ఫైటు, ఆ విడిపోవడం, ఆ మళ్ళీ సాక్రిఫైస్, ఇవన్నీ కలగలపిన సినిమానే Arjun సన్ ఆఫ్ వైజయంతి. ఇంత చక్కటి సినిమా మరి మహిళలు చూడకపోతే ఎలాగా? మహిళలు చూస్తున్నారు, వస్తున్నారు, బాగుంది అంటున్నారు. సో ఇవన్నీ పాజిటివ్గా జరుగుతుంది కాబట్టి day by day day by day ఇది ఒక గ్రాఫ్ అన్నది బాగా పెరుగుతూ వెళ్తుంది. అండ్ ఓకే, కొంతమంది కొన్ని డిస్టర్బ్ చేయడానికి కొన్ని ఉంటారు, అది వాళ్ళ సంస్కారం, మనం దానికి ఏం చేయడానికి ఏం లేదు.
అది వాళ్ళ ఒక సాడిజం అంటారో ఇంకేమంటారో నాకు తెలీదు. ప్రతి ఏ సినిమాకైనా కొన్ని కోట్లు ఖర్చు పెట్టి తీస్తున్న ప్రొడ్యూసర్లకి, అంత కష్టపడి చేస్తున్న హీరోలకి, ఆర్ట్ టెక్నీషియన్స్కి, డైరెక్టర్లకి ఒక చిన్న అసౌకర్యం కల్పించడం అవుతుంది కదా, ఆ సినిమాని ఇబ్బంది పెట్టడం అవుతుంది కదా. ప్రతి ఒక్కళ్ళని ఇలా బాధ పెట్టడం అన్నది కూడా కరెక్ట్ కాదు. ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. వాంటెడ్గా కొన్ని చేస్తున్నారు, నేను చూస్తున్నాను, వింటున్నాను. ఇది మంచి పద్ధతి కాదు. ఏ పిక్చర్ అయినా, ఏ హీరో సినిమా అయినా కూడా ఈ రకమైన ఒక నెగిటివ్ అన్నది మాట్లాడడం అది మంచి పద్ధతి కాదు. ప్రతి ఒక్క సినిమా ఆడాలని మేము అందరం కోరుకుంటాం. ఏ సినిమాని డిస్టర్బ్ చేయకూడదు. బాగున్నది బాగాలేదని, బాగాలేదని బాగుందన్నది what is this, ఇది కరెక్ట్ పద్ధతి కాదు. దయచేసి ఎవరెవరు ఇలాంటి తప్పులు చేస్తున్నారో కొంచెం మీ మైండ్ సెట్ మార్చుకోండి. ఈ ఇండస్ట్రీని బతకనివ్వండి. అది పెద్ద సినిమా అయినా చిన్న సినిమా అయినా ఎవరన్నా ఎన్నో హోప్స్ పెట్టుకుని ఈ ఇండస్ట్రీకి వస్తారో వాళ్ళని ఆశీర్వదించండి. మీకు నచ్చలేదో చూడొద్దు, క్వైట్గా ఉండండి. అంతేగాని సినిమాని కూనీ చేద్దాం అనుకుని కొంతమంది దుష్టశక్తులు ప్రయత్నిస్తారే, వాళ్ళకి నేను వార్నింగ్ ఇస్తున్నాను, దయచేసి ఆపండి. ఇంకా ఇది మంచి పద్ధతి కాదు. ఏ రూపంలోనా మీరు వస్తున్నారు, మీరు డిస్టర్బ్ చేస్తున్నారు. థియేటర్కి వెళ్తే ప్రజలు వెళ్తే అద్భుతంగా ఉంది అంటున్నారు. ఇంత పాజిటివ్గా చెప్తున్నప్పుడు మీరు కూడా ఒక పైశాచిక ఆనందం అన్నది తీసుకోవద్దు. మనస్ఫూర్తిగా దీవించడం నేర్చుకోండి. మీకు ఎవరైనా వెనకాల గెలుకుతూ ఎక్కిస్తూ మైండ్ వాష్ చేస్తుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుని చెంచా కొట్టుకోండి, కానీ don't try to spoil the film. ఇది మంచి పద్ధతి కాదు. కొన్ని జీవితాలు పోతాయి. ఓకే, మేమంటే ఇన్ ఇన్ మొత్తం ఫార్టీ సిక్స్ ఇయర్స్ అది దాటి వచ్చేస్తాం, కానీ ఇప్పుడున్న జనరేషన్కి ఎన్ని హోప్స్ పెట్టుకుంటారండి హీరోలు కానీ, హీరోయిన్లు కానీ, డైరెక్టర్ కానీ, ప్రొడ్యూసర్లు కానీ. కొన్ని కోట్లు ఖర్చు పెట్టి తీస్తున్నప్పుడు వాళ్ళ సినిమాని నాశనం చేసేద్దాం అనుకుంటున్నారే, జీవితంలో మిమ్మల్ని మాత్రం క్షమించకూడదండి. అందుకే దయచేసి కొంచెం కంట్రోల్గా ఉండండి. ఈ ఈ చీప్ పనులన్నీ మానుకోండి. సినిమా ఇండస్ట్రీని బతికించండి. అందరు హీరోలు బాగుండాలని, అందరూ డైరెక్టర్లు, అందరు టెక్నీషియన్, అందరు ప్రొడ్యూసర్లు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు ఈ సినిమాని ఇంత చక్కటి విజయాన్ని ఇచ్చారు. Day by day day by day better అవుతుంది. నేనేం తీసుకెళ్ళి హిమాలయాలో కూర్చోబెట్టాలని అబద్ధం చెప్పను. It is very good film, బెటర్గా అవుతుంది. కొన్ని డిస్టర్బ్ చేశారు కొన్ని, బట్ it's okay. ఎన్ని అబద్ధాలు చెప్పినా లాస్ట్కి నిజమే గెలుస్తుంది, ఈ సినిమానే గెలుస్తుంది. అద్భుతంగా ఉంది అంటున్నారు కాబట్టి పనిచేసిన మా టెక్నీషియన్స్కి, మా ప్రొడ్యూసర్ గారికి, అండ్ ఫైనల్గా మా బాబు కళ్యాణ్ బాబు, నిజంగా the day one నుంచి చివరి వరకు నాకు ఎక్కడ ఇబ్బంది పెట్టలేదండి. అమ్మ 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 అని ఒక ఆప్యాయతిస్తుంటే ఎంత ఒక సంతోషం ఇచ్చిందంటే అంత సంతోషం ఇచ్చింది నాకు. సో నేను అదేవిధంగా తెలియని ఒక బాండ్ అన్నది బాబుకి నాకు ఏర్పడింది. ఈ సినిమా కంప్లీట్ అయిన తర్వాత హిట్ అయింది, అన్నీ జరిగింది. అయినా బాబు నేను ఎప్పుడు ఇలాగే, తను నాకు ఫోన్ చేస్తాను, నేను తనకు ఫోన్ చేస్తాను, తను ఎంత బిజీగా ఉన్నా నేను ఎంత బిజీగా ఉన్నా కలిసేది కలుస్తాం, మాట్లాడేది మాట్లాడతాం. నాకు తోచింది మంచి చెప్తాను, బాబుకు తెలిసింది నాకు కొన్ని చెప్తారు. నిజంగా వారు ఈ సినిమాలో అద్భుతంగా చేశారు. ఫైట్స్, ఎక్స్ప్రెషన్స్, ఎవ్రీథింగ్ హండ్రెడ్ పర్సెంట్ మనసు పెట్టి చేశాడు బాబు. నిజంగా నేను చెప్పాలంటే ఒక ముక్కలో చెప్తే ఈ సినిమాలో స్కోర్ చేసింది బాబు ఫస్ట్, హండ్రెడ్ పర్సెంట్ బాబు నిజంగా. దాని తర్వాత మిగతా ఎవరికి మార్క్స్ ఇస్తారో మీరు ఇచ్చుకోండి, కానీ ఫస్ట్ నేను మార్క్స్ ఇచ్చేది బాబుకే ఇస్తాను. అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ గారికి వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఎందుకంటే ఆ రోజు ఈవెంట్కి వచ్చి ఎంత చక్కటి మాటలు చెప్పాడు ఆయన. ఒక తండ్రి స్థానంలో నన్ను కూర్చోపెట్టి అమ్మా అని అన్నారే, వారికి నా నిజంగా మీరు బాగుండాలి బాబు, మీ అభిమానులు మీ మీద ఎంతో ప్రేమతో ఉన్నారు. అదేవిధంగా మా సినిమా గురించి, మా గురించి, మా హీరో గారి గురించి, అంటే మీ అన్నయ్య ఆయన కా అయినా కూడా ఈ సినిమా హీరో, సో ఏది మనసులో పెట్టుకోకుండా ఓపెన్గా మీరు మాట్లాడారే, అది కూడా మాకు ఈ సినిమాకి ఒక ప్లస్ అని నేను చెప్పుకుంటున్నాను నేను. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ గారికి, వారి అభిమానులకి, బాబు వారి అభిమానులకి, రెండు రాష్ట్రాల ప్రజలకి, నా అభిమానులకి, మీ అందరికీ మరోసారి మరోసారి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సినిమా హిట్ చేసినందుకు ఇంకా ఇంకా పెద్ద హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మా మీడియా సోదరులు, ఎన్ని సంవత్సరాల నుంచి మీతో మేము ట్రావెల్ చేస్తాం, అనేక విషయాలు మాట్లాడుకున్నాం, ఇంకా ఇంకా మాట్లాడుకుందాం. సో మీకు అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. And యాంకర్గా చేసిన అమ్మదా పాపం ఎప్పుడు కష్టపడుతుంటుంది, చక్కగా మాట్లాడుతుంది. గాడ్ బ్లెస్ you తల్లి, గాడ్ బ్లెస్ you మా, thank you, God bless you, thank you, thank you తల్లి.
Thank you ma'am, thank you so much, thank you very much ma'am.
ఆడబిడ్డలు ఎప్పుడూ మనం ఎంకరేజ్ చేయాలండి. నిజంగా వాళ్ళు ఇంత కష్టపడుతుంటారో మాట్లాడి వెళ్ళిపోతాం, కానీ వాళ్ళ గురించి పట్టించుకోరు. అమ్మ బాగుండాలి, చక్కగా చేస్తున్నాం. Thank you తల్లి.
Amazing ma'am, thank you.
So ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ మరోసారి నాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you.